ఎందుకంటున్నానంటే తెలంగాణ అంటే అన్యాయాన్ని సహించని తిరుగుబాటు బావుట. తెలంగాణ అంటే సబ్బండ వర్ణాల సమైక్యతా గీతిక, పోరాటాల గడ్డగా అచ్చ తెలుగు మాఘానిగా విరసిల్లే భూమి. ఇక్కడి మనుషుల గుండెలలో ప్రేమ ఎంతో, విప్లవ స్ఫూర్తి కూడా అంతే. ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించి దశాబ్ద ఉత్సవాలకు చేరువైన ఈ సమయంలో సరికొత్త వివాదం ముసురుకుంది. రాష్ట్ర గీతం పేరుతో సీఎం రేవంత్ రెడ్డి కవి అందెశ్రీ మునుపెన్నడూ లేని వివాదాన్ని తెరమీదికి తెచ్చారు. రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ ఆమోదింపజేసే క్రమంలో సంగీత రూపకల్పనకు ఆంధ్రాకు చెందిన కీరవాణిని ఎంచుకున్నారు. ఇది ఇక్కడి భూమిపుత్రులను తీవ్ర మనోవేదనకు గురి చేసింది. ఇంతమంది ఉండగా తాముండగా ఎక్కడి నుండో వచ్చిన వ్యక్తికి ఎలా ఇస్తారు అంటూ మొదటి నుండి కూడా పూర్తి స్థాయిలో ఒక రసవత్తరమైన చర్చ కొనసాగుతుంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే క్లియర్ కట్ గా ఒక్కసారి నా మాటలలో వినండి తెలంగాణ ప్రజలారా. రెండే రెండు సింపుల్ పాయింట్, చాలా క్లియర్ గా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ, దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇక్కడ ఒక ఆవేదన ఉంది, ఇక్కడ ఒక ఆక్రోశం ఉంది, ఇక్కడ ఒక మనోవేదన ఉంది. ఇక్కడ ఒకటి ఏంది అంటే మనల్ని ఎందుకురా ఇంత ఏంది పూర్తి స్థాయిలో కూడా కించపరిచే పరిస్థితులు వస్తున్నాయి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు ఆలోచించాలి. ఎట్లా అనేది నేను చెప్తా వినండి. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. 2023న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దిగి కొత్త ముఖ్యమంత్రి వచ్చిండు. ఆయన పేరు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ యనుముల రేవంత్ రెడ్డి గారు పదవి స్వీకరణ చేసిండు. మరి ఇక్కడ ప్రశ్న ఏంటంటే 2014లో ఎప్పుడూ కూడా పూర్తి స్థాయిలో వివాదం కాని జయ జయ హే తెలంగాణ ఇప్పుడు ఎందుకు వివాదాస్పదం అవుతుందనేది మొదటి అంశం, మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండోది ఏంటి అంటే తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఇక్కడ ఎవరూ లేరా, మ్యూజిక్ డైరెక్టర్లే లేరా, దా పాటను అద్భుతంగా చేసే వాళ్ళు లేరా, ఎంతమంది లేరు, ఎంతమంది కావాలి, ఎంతమందిని తీసుకురమ్మంటే అంతమందిని తీసుకొస్తా. చెప్పినా కదా, తెలంగాణ ఉద్యమంలో అద్భుతమైన పాటలు రాసిన వాళ్ళు ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో మీకు తెలుసో లేదో ఆ పాటలు వింటే అసలు మా పాటలు ఈ తెలంగాణ పోరాట స్ఫూర్తి గురించి కవులు, కళాకారులు, రచయితలు, ఆ తెలంగాణ వాదులు వాళ్ళు పాడిన పాటలు, వాళ్ళు చేసిన కళ అద్భుతమైన అగ్నిజ్వాలను, ఉద్యమాన్ని ఒక తారాస్థాయికి తీసుకొచ్చిన పాటలు, కళాకారులు ఎంతమంది లేరు నా తెలంగాణ గడ్డ మీద. వాళ్ళందరినీ ఇష్టపెట్టిరు. ఒకటి పూర్తి స్థాయిలో కూడా ఆనాడు వివాదాస్పదం కాంది ఈ రోజు అయిందికే.